చంద్రబాబుపై ఎమ్మెల్యే కరణం బలరాం ఫైర్ అయ్యారు. నీ చరిత్రేంటో నా చరిత్రేంటో తేల్చుకుందాం రా అంటూ కరణం సవాల్ విసిరారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఎవరి చరిత్రేంటో ప్రజకు ప్రజలకు తెలుసు అంటున్నారు కరణం. ఇంకొల్లు సభలో చంద్రబాబు చేసిన విమర్శలకు కరణం కౌంటర్ ఇచ్చారు. నిన్న ఇంకొల్లు సభలో కరణం బలరాంపై టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన ఆరోపణలపై సీరియస్ గా రియాక్ట్ అయ్యారు చీరాల ఎమ్మెల్యే కరణం బలరాం. చీరాలలో తనను గెలిపించానని చెబుతున్న చంద్రబాబుకి అంత సత్తా ఉంటే లోకేష్ ని మంగళగిరిలో ఎందుకు గెలిపించుకోలేకపోయావని ప్రశ్నించారు. చీరాలలో కొంతమంది లోకేష్ ని తిడితే తనను అడ్డం పెట్టుకోవడానికి చీరాలకు పంపారని ఆరోపించారు. తానేదో పార్టీని మోసం చేసి వెళ్లిపోయానని చెబితే బాగుందని బాగుండేదని హెచ్చరించారు.
నిన్న చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇంకొల్లు కార్యక్రమానికి వచ్చి ఆవాకులు చవాకులు పేలి ఒక రకమైనటువంటి అంటే నన్ను కించపరిచే విధంగా మాట్లాడటం జరిగింది. అది అసభ్య పదజాలంతో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మాట్లాడటం, దానికి బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారో అందరూ అర్థమవుతానే ఉంది. పక్కన స్లిప్పులు తీసుకొని అది కూడా చెప్పని చేత కాలేదు. అది ఆయన కాస్త శృతి మించి మాట్లాడినట్టుగా ఒక దుర్మార్గపు ఆలోచనతోటి మాట్లాడినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఆయన ఏదో గెలిపించినట్టు దుర్మార్గుడని మాట్లాడటం, ఆయనకంటే దుర్మార్గుడు నేను ఎక్కడా చూడలేదు. నాకు తెలుసు, నాకు ఆయన సన్నిహితం, నేను ఎప్పుడు మాట్లాడకూడదని ఒకరిని వ్యక్తిగతంగా కించపరిచే అలవాటు నాకు లేదు. ఇట్లాంటి తుచ్చమైనటువంటి నీచ బుద్ధులు ఆయనకున్నాయి కానీ నాకు లేదు. నాకు ఎప్పుడు కూడా నేను ఒకటి ప్రాపకం కోసం ప్రాకులు వెళ్ళేవాడిని కాదు, అదేవిధంగా బాబుకు తిందామని వెళ్ళేవాడు కాదు. నీ చరిత్ర ఏందో నా చరిత్ర రా, ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం. I'm ready any time anywhere. నీ ఆఫీసులో రమ్మన్నా వస్తాను నేను.